విశాఖ జిల్లా కంచరపాలెం ఏరియా సూర్య నగర్ వార్డ్ నలభై తొమ్మిదిలో స్కీమ్లు డబల్ ధమాకా చీటీలు పేరుతో మోసపోయిన మహిళలు. వివరాల్లోకి వెళితే సూర్యనగర్లో నివసిస్తున్న అద్దిపల్లి శ్రీనివాసరావు భార్య సావిత్రి కలిసి ఈ ఏరియాలో ఉన్న మరికొంతమంది స్త్రీలతో లాటరీ స్కీమ్లు, డబల్ ధమాకా, నెలసరి చీటీలు కట్టించడం జరిగింది. సుమారుగా నూట ఇరవై మంది బాధితులు మోసపోయారు. చీటీలు భార్య చిన్న తల్లి కట్టించుకున్న వ్యక్తులు చొక్కాకుల నాగేశ్వరరావు, భార్య చిన్న తల్లి ముఖ్య వ్యక్తులుగా వీళ్లకు సహకరించిన వాళ్ళు Bojja Gangadhar, Krishna, Gajuwaka C M R opposite furniture shop. వీళ్ళంతా కలిసి ఈ యొక్క బాధితులను మోసం చేశారు. బాధితురాలు సావిత్రి భర్త అద్దిపల్లి శ్రీనివాసరావు ఇరువురు కలిసి స్థానిక ఐదో పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నారు. అక్కడ న్యాయం జరగకపోవడం వలన స్పందనకు వెళ్లవలసి వచ్చింది. అక్కడ కూడా చుక్క ఎదురైంది. చివరగా గత ప్రభుత్వంలో ఉన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ వారితో కూడా మా గోడు విన్నవించుకున్నాము. ఎవరూ మాకు సహాయం చేయలేదు. అందువలనే మేము మాకు న్యాయం చేయమని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. సదరు మోసం చేసిన వ్యక్తులను పట్టుకుని మా యొక్క డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. మమ్ములను మోసం చేసిన వ్యక్తులు పెందుర్తిలో ఉన్నట్లుగా చెప్తున్నారు. అందువలననే మీడియా ద్వారా కమిషనర్ గారికి తెలియజేసి మోసగాళ్లను పట్టుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తదుపరి వాళ్ళ యొక్క ఫోటోలు, చెక్కులు, మా దగ్గర ఉన్న సాక్ష్యాలను మీడియాకు చూపించడం జరిగింది.
Ready start.
Greater Visakhapatnam Suryanagar నలభై తొమ్మిదో వార్డు కంచరపాలెం ఐటీఐ జంక్షన్ పరిధిలో స్థానిక మహిళలందరూ కూడా పప్పుల చీటీ పేరిట ఎల్ఐసి మరియు కొన్ని రకాల స్కామ్లంటూ ఒక వ్యక్తి దగ్గర ముప్పై లక్షల రూపాయల వరకు మోసపోయామంటూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ సంఘానికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలియజేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని వారి వద్దకు వచ్చి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు అసలు ఏంటి ఈ పూర్తి వివరాలు వారి ద్వారానే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పమ్మా.
నా పేరు అద్దెపల్లి సావిత్రి. సూర్యనగర్ వన్ను కంచరపాలెంలోని పుట్టి పెరిగిన ఏరియా నాది. ఇక్కడ అద్దెకి మాత్రం పదమూడు సంవత్సరాలు బట్టి ఉంటున్నాను పెళ్ళైన తర్వాత. అయితే గత ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను నా కెరియర్ చాలా చాలా బాగుండేది రెండు వేల పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిదిలో మా తోటికోడలు కొడుకు శ్రీను అని ఒక అబ్బాయి ఇలాగా శ్రీరానగర్లోని చీటీలు అవి బాగా హైలైట్లో చేస్తున్నారు. అతని పేరు నాగేశ్వరరావు, పేరు చొక్కాకుల నాగేశ్వరరావు ఆయన పేరు.
పేరు.
చాలా బాగా చేస్తారు, మీరు వేసుకుంటారంటే ఫస్ట్ ఐదు లక్షల చీటీ కల్పించారండి. బాగానే ఇచ్చారు ఆయన. తర్వాత బాగా ఇచ్చిన తర్వాత అతను అంటే మధ్య తరగతి కుటుంబ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గ్యాదర్ చేసిన ఒక టీం అని మాకు తెలియదు. తెలియక వల్ల మేము పడిపోయామాట. వాళ్ళు మొత్తం ఐదుగురండి. బొజ్జ అరుణకుమారి, అతని భర్త గంగాధర్, చొక్కాకుల నాగేశ్వరరావు, అతని భార్య పేరు చిన్నతల్లి, అలాగే కృష్ణ గాజువాకలు ఉంటారండి. వీళ్ళు ఐదుగురు ఒక టీం అన్నమాట. అంటే మధ్యతరగతిలో ఉండే వాళ్ళని పప్పుల చీటీలని, తర్వాత డబల్ ధమాకా అని, ఐదు లక్షల చీటీ, పది లక్షల చీటీ అని, క్యాష్ కూడా మధ్య తరగతి ఉన్న వాళ్ళకి మీకు ఇలాగా ఇంట్రెస్ట్ మాకు కావాలంటే మూడు వేలు ఇంట్రెస్ట్ పడుతుంది, మీకు ఏం ప్రాబ్లం లేదు, పిల్లలు చిన్నపిల్లలతో ఉన్నారు కదా, మీకు ఒక రూపాయి వస్తున్నట్టుగా ఎరేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ, అలాగే చీటీలు అందరి దగ్గర కూడా కట్టించుకుంటూ అలాగలా నడుపుతున్నారండి. అది మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల వరకు వ్యవహారం అలా జరిగిందండి. ఈ విషయం మాకు నిజంగా తెలియదు, తెలియక ఇందులో దూరిపోయామన్నమాట. తర్వాత ఈ చీటీలు పాతి లక్షల చీటీ ఒకటి కల్పించుకున్నారు. తర్వాత డబల్ ధమాకా ఒకటి, షీలానగర్లోనేమో మొత్తం అందరి దగ్గర మొత్తం ఫ్లాట్లు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి, ఏరియా పేరు నాతేపాలెం అండి. అక్కడేమో మోడీ కేర్ అని ఒక ఒక ఆఫీస్ పెట్టాడండి. అక్కడ చీటీలు డ్రారు ఈ స్కీమ్ సార్ రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోని ఈ స్కీమ్ స్టార్ట్ చేశాడండి. ఇవి మా చుట్టుపక్కల అందరికీ కూడా నేను మొత్తం నేను అందరి దగ్గర వసూలు చేసి వసూలు చేసి మొత్తం అందరికీ కూడా వసూలు చేసి మేము కట్టించామండి. ఈ డబ్బులు రూపాయితో సహా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదండి. ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున మేము క్లియర్ చేసాం. అక్కడెక్కడ వడ్డీలు తెచ్చి చేస్తే ఆ తర్వాత మేము అడిగాం, అలా కాదండి ఇలా కట్టించారు, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఏదైనా ప్రూఫ్ కావాలంటే ఈ ప్రూఫ్ కింద ఇగో ఇదేమో ఇచ్చారండి. ఈ చెక్కు నోటు మీకు హామీగా ఉంచుకోండి, నేను తర్వాత నేను తర్వాత మీకు ఏదో విధంగా నేను చూసిస్తాను, కరోనా లాక్డౌన్ వల్ల కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, లేదని నేను ఇస్తానని చెప్పి ఇది ప్రూఫ్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఏమొచ్చి వేరే ఒక బొత్స అరుణ్ కుమార్ ఇగో అండి. ఇప్పుడు ఇంతకీ మెయిన్ హెడ్ అయితే ఈయనండి, చొ చొక్కాకల నాగేశ్వరరావు, వాళ్ళ ఆవిడ పేరు చిన్నతల్లి. వీళ్ళు ఒక భార్య, ఇద్దరు భార్య భర్తలండి. అయితే ఇతను అతని పార్ట్నర్ అండి. ఇతని పేరు కృష్ణ. ఇతను గాజువాకలోనేమో ఫర్నిచర్ షాప్లోనే ఉంటారండి. ఇతను కూడా ఇలాంటి స్కీమ్స్ నడుపుతున్నాడండి, అక్కడ ఆల్రెడీ నడుపుతున్నాడు ఆయన. తర్వాత ఈ బొజ్జ అరుణకుమార్ అన్న ఆవిడ ఇతనికి హెడ్ అన్నమాట. ఈవిడ ఇలా ఆయన, ఇంక ఇలా ఆయన ఫోటో అయితే మన దగ్గర సంపాదించలేకపోయాము. ఇది మాత్రం ఈవిడ మాత్రం ఊరు ఊరందరినీ ముంచుతుంది. ఏడు లక్ష ఏడు కోట్లు మ్యాక్సిమం ఈవిడ. ఈ విషయం మాకు నిజంగా తెలీదు. ఈవిడ ఇప్పుడు ఐదు ఐదు లక్షలు మా దగ్గర క్యాష్ వేరే మా దగ్గర వేరే వాళ్ళ దగ్గర పెట్టి తీసుకొని ఈ ఐదు లక్షల క్యాష్ కూడా ఈవిడే తీసుకుందండి. మొత్తం ఇవన్నిట్లు ఇలాగ దగ్గర దగ్గర ముప్పై లక్షలు లాస్ అయిపోయామండి. ముప్పై లక్షలు కూడా మా వీధిలో అందరి దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తెచ్చి కొంచెం కొంచెం క్లోజ్ చేస్తున్నారు. అయితే ఒక రోజు పిలిపిస్తే ఇంటికి వచ్చారు. మేము చేసిన తప్పు ఏంటంటే ఒక వీడియో కానీ ఏది కానీ తీసి గుడ్డిగా నమ్మేసాం. అందుకే ఈ రోజు ఈదులు పడతాం ఇలా చిన్నపిల్లలతో తిండి తిప్పలు లేకుండా. అయితే ఇప్పుడు ఏమంటాడంటే లేదండి ఇస్తానని చెప్పి అలా సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళగొట్టేసాడండి. ఆ తర్వాత నేను ఫిఫ్త్ పోలీస్ స్టేషన్లోనేమొచ్చి స్పందన అలా పెట్టాం. అప్పుడు వైఎస్ఆర్ సార్ ఉండేవారండి, అప్పుల్లో పెట్టామాట. ఆ సీఏ గారు అయ్యో పిలుస్తాను అదో చేస్తానని ఆయన అయితే బాగానే చేస్తున్నారు, కానీ ఈ వెనకనున్న వాళ్ళు మాత్రం అలా తిప్పేది. అది కొన్ని సంవత్సరాలు లాగించారు. ఆ తర్వాత ఫిఫ్త్ పోలీస్ స్టేషన్లో ఇవ్వండి మళ్ళీ ఫిర్యాదు చేశాను. అది అలా చేస్తాను చేస్తాను చెప్పి అలా అలా కొన్నాళ్ళు నడిచి ఈలోగా మళ్ళీ ఈ సంస్థ మారింది కదండి, చంద్రబాబు నాయుడు వచ్చారు తర్వాత తర్వాత మళ్ళీ సిపిలో కూడా పెట్టుకున్నామండి. అది పెట్టి ఇప్పుడు ఇంచుమించు నెల అవుతుందండి. ఫైలు వచ్చేసరికి ఎవిడెన్స్ లేవని ఒకలో పక్కన పెట్టేయడం, ఆ పిలుస్తాను డాడీ పిలుస్తాను, కంగారేముంది చేస్తాను. మొత్తం మీద మాకైతే న్యాయం చేయట్లేదండి. కలెక్టర్ వరకు కూడా వెళ్ళామండి. సిపిలో సార్ వారే వాడికి ఎఫ్ఐఆర్ వేసి స్వయంగా సీఏ గారితో మాట్లాడారు. ఇచ్చేసాను నా అబ్బాయి అంటున్నాడు కదా, అతను అంటున్నారు కదా, మరి ఇచ్చేసినట్టు ఎవిడెన్స్ ఏంటి? ఆ అమ్మాయి ఇవ్వలేదని ఇన్నిసార్లు ఏమో ఆ పిల్లలతో నాలో ఇలాగ మీడియాలో ఆటలు ఎందుకు తిరుగుతుంది, ఇవ్వకపోతేనే కదా రోడ్డుకి పడతారు ఒక ఆడది, లేకపోతే ఇంట్లో అందరిలాగా ఉండదా, మరి ఆవిడకి న్యాయం చెయ్యాలి కదా, ఎఫ్ఐఆర్ చేసి చెయ్యండి అని చెప్పి చిత్తూరు పోలీస్ స్టేషన్కి ఆల్రెడీ పంపించారండి. కానీ వాళ్ళు అసలు స్పందించట్లేదు. మొన్న కూడా వెళ్ళామండి, మన శనివారం కూడా వెళ్ళాం, మన శుక్రవారం కూడా వెళ్ళాం. సీఏ గారు అయితే పిలిపిస్తాను బాబు ఉండండి, మరి బందోబస్తుకి వెళ్ళారు కదా అని అంటే అందరూ ఇప్పటివరకు వెయిట్ చేశామండి. రైట్ సతీష్ గారే చూస్తున్నారని కొన్ని రోజులు చెప్పారు. ఇప్పుడు మేము ఫోన్ చేస్తే సార్ ద్వారాగానే నేను కానిస్టేబుల్ అండి, నా దగ్గర ఏమి ఎవిడెన్స్ ఏం లేవండి, నేనేం చేయగలను అని ఆయన అంటారు. ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అండి? ఇవన్నీ ఎవిడెన్స్ కాదా అంటే జనాలందరూ వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి పడిపోతానా ఎవిడెన్స్? మాకైతే న్యాయం ఎక్కడ జరగట్లేదండి. ఏదో విధంగా మీరే న్యాయం చేస్తారని ఈ రోజు నేను మధ్యతరగతి ఆడపిల్లగా ఉండి సిగ్గు విడిచి పిల్లలతో ఉండి కూడా బయటకు వచ్చి చెప్పుకుంటానంటే మీరు కొంచెం న్యాయం చేస్తారండి. ఇప్పుడు ఈ రోజుల్లో అనుకోవద్దు కానీ నా ప్లేస్లో ఎవరైనా ఉంటే పాటి ఉరేసుకుని చనిపోతారండి. కానీ నేను ధైర్యంగా అన్ని నిలబడి చేస్తున్నాను. నాతో పాటు ఈయన గారు కూడా అందులో బాధితులండి. ఆయనకి ఈయన పేరు రాజారావు గారు.
చెప్పమంటారా? నా పేరు రాజారావు అండి. మేము ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో సూర్యనగర్లో ఇక్కడ అద్దెకుండే వాళ్ళమండి. మాది అద్దెకుంటా ఇక్కడ సావిత్రి దగ్గరికి వెళ్తా వస్తా ఉండటంలో పరిచయం ఇక్కడికి వచ్చేవాళ్ళమండి. వచ్చిన తర్వాత నాగేశ్వరరావు అన్నవాడు, చొక్కాకుల నాగేశ్వరరావు అన్న ఆయన ఇక్కడికి వస్తా అలా పరిచయం అయ్యి మా దగ్గర కూడా చీటీలు వేయించి అలాగ ఇలాగా పరిచయం చేసి తర్వాత ఇచ్చి ఇచ్చేవాడు చీటీ డబ్బులు ఇచ్చేటప్పట్లో తర్వాత అమౌంట్ వడ్డీకి కావాలని చెప్పి తీసుకున్నాడండి. ఒకసారి ఓ లక్ష, ఒకసారి ఓ లక్ష తీసుకున్నాడు. అలాగే కొంతకాలం ఒక ఆరు నెలల దాకా వడ్డీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పి ఒక రెండు లక్షలు ఒకసారి, రెండు లక్షలు ఒకసారి, రెండు లక్షల యాభై వేలు ఒకసారి, మొత్తం ఆరు లక్షల యాభై వేలు దాకా తీసుకుని మొత్తం మీద ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని మూడు సంవత్సరాలు తిప్పాడు. రెండు వేల ఇరవై నుంచి తిప్పి మీరు తర్వాత ఏంటి పొజిషన్ ఏంటి అని అడుగుతుంటే లీగల్గా వెళ్ళను అంటున్నాడే తప్ప ఏ ఒక్క రూపాయి ఇస్తలేదు. దాని గురించి అదే కాకుండా మళ్ళీ ఆడు ఆడు ఆరు లక్షల యాభై వేలు తీసుకున్నది కాకుండా మళ్ళీ బొజ్జ అరుణ్ కుమార్ దగ్గర మధ్య మళ్ళీ మధ్యలో ఈ ఆవిడ దగ్గర పరిచయం చేసి తీసుకెళ్ళి ఒక పన్నెండు లక్షలు, ఒకసారి రెండు లక్షలు, ఒకసారి నాలుగు లక్షలు, ఒకసారి మూడు లక్షలు, మొత్తం అలాగా ఒక పన్నెండు లక్షల వరకు ఇప్పించాడు బొజ్జ అరుణ్ కుమార్కి. ఇప్పించింది వాళ్ళ ఆయనది, వాళ్ళ ఆయన్ని కూడా పరిచయం చేశాడు బొజ్జ గంగాధరం. వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఒక రెండు మూడు నెలలు ఎంత వడ్డీ ఇచ్చారే తప్ప అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, ఈడు ఇవ్వలేదు, ఆడు ఇవ్వలేదు. మీరు లీగల్గా వెళ్ళండి అంటున్నాడు. లీగల్గా వెళ్దామంటే ఇప్పుడు బొజ్జ అరుణ్ కుమారి అరుణ్ కుమార్ వాళ్ళు మాకు ఏ విధమైన ఎక్కడా కూడా దొరుకుతలేదు. వాళ్ళు దానికి ఏదో రకంగా న్యాయం చేస్తారని చెప్పి.
మా ఆవిడ సావిత్రి అండి. మాకు రెండు వేల పంతొమ్మిదిలోని చొక్కా నాగేశ్వరరావు పరిచయం అయింది. అది మైనర్ అబ్బాయి ద్వారా మేము మా పరిచయం అండి. అబ్బాయి అతను మైనర్ అబ్బాయి అన్న చిన్న నేను ఇరవై లక్షలు ఇది పది లక్షలు ఇది చొక్కా నాగేశ్వర శీలనగర్లోని ఆయన బాగా ఇస్తాడు చేస్తాడు అన్నారండి. మా నమ్మకంగా మేము సీట్ అతను రేసు అన్నమాట. ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు బాగా లావాదేవీలు ఉండేదండి, బాగా ఉండేదండి. తర్వాత తర్వాత నుంచి ఆయన ఎల్ఐసి కట్టించండి. తర్వాత మూడు వందల కార్డు కట్టించారండి. తర్వాత ఓస్మోస్ అట, తర్వాత మోడీ కేర్ అట, ఇవి వేరు వేరే వ్యాపారం చేశారన్నమాట. మా ద్వారాగా వెంకట అందరి దగ్గర కట్టిస్తున్నారండి. ఆ ప్రజలందరూ మిగతా మిగతా జనం కూడా మాకు వచ్చి చేస్తున్నారండి. ఆయన వల్ల మేము చాలా ఇరుకుపోయింది. ఆయన వల్ల మేము ముప్పై లక్షలు ఇరుకుపోయాం సార్. పప్పు చీట్లని ఎల్ఐసి అని అన్నీ కట్టించారండి. కట్టించిన తర్వాత ఇప్పుడేమో ఏడు సంవత్సరాలు ఇవ్వాలి ఇవ్వాలి అలాగా లేకపోతే నాలుగు సంవత్సరాలు పెట్టి అలాగా చిన్న చిన్న చెప్తున్నారండి. చెప్తే మేము ఆల్రెడీ మేము స్పందన పెట్టడం జరిగింది. ఆల్రెడీ కింద సంతకం పెట్టడం జరిగింది. కలెక్టర్ కూడా పెట్టాం సార్. ఆల్రెడీ కలెక్టర్ గారి నుంచి మా ఏసీపీ ఆఫీస్ వచ్చింది, ఏసీ ఆఫీస్ జరిగింది, కన్వర్ పోలీస్ వచ్చింది, అయిపోయింది. మళ్ళీ మళ్ళీ మీరు రీసెంట్గా మళ్ళీ కంప్లీట్ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులోని మన కంచరపాలెం పోలీసు కంప్లీట్ ఇస్తే కంప్లీట్ అదే మంచి పాత సిఈ గారు ఏమంచి సిపికి పెట్టాము. సిపి నుంచి రెండు వేల ఇరవై నాలుగు పిలిచారు. పిలిచిన తర్వాత నుంచి ఇప్పుడు సిపి గారు ఏమంచి మా సిపి అడగడం జరిగింది. జరిగిన తర్వాత ఏమంచి మీ చిత్రంకి వెళ్ళిపోండి అని చెప్తే చిత్రంకి సిపి గారిని ఫైల్ వచ్చి ఇక్కడికి నెల అవుతుందండి. మా కందర పోలీసు వచ్చి ఆ సిపి సిపి గారిని ఫైల్ ఇచ్చిన తర్వాత నుంచి ఇక్కడ రైట్ సతీష్ అని ఆయన ఉన్నారండి. ఆయన చూడమంటున్నాడు, పిలిపించండి పిలిపించి చెప్తే పిలిపించలేదండి. ఇప్పుడు ఏంటంటే మేము చూడదండి బొజ్జ అరుణ్ కుమారి, చొక్కాకుల నాగేశ్వరరావు, చొక్కాకుల చొక్కాకుల చింతల్లి, తర్వాత బొజ్జ అరుణ్ కుమార్ ఆయన కొద్ది కొద్దిగా స్కామ్ వాళ్ళు మాకు మాత్రం న్యాయం చేయాలి సార్.
చిన్న తల్లి.
సార్ మాకు మాత్రం మా డబ్బులు మాకు వచ్చేట్టు చూడండి సార్. మాకు ఈ పిల్లలతో సార్, మాకు ఇద్దరు పిల్లలండి. మాకు సరిగా ఆడుకున్నారండి వాళ్ళు. మా ఏందో దయించి మా డబ్బులు మాకు ఇప్పించేట్టు చూడండి సార్ మాకు.
ఇంతకీ మీ మరిదిగా.